నేను ఏ సూచనలు ఇచ్చేదానికి రాలేదు, నేనే మీ దగ్గర నుంచి ఏమైనా నేర్చుకోవడానికి వచ్చినాను. చించేద్దాం గేమ్స్, అవునా కాదా? సూపర్ గా ఆడాలా. ప్రతి ఒక్కరు ఏదో ఒక దాంట్లో దయచేసి పార్టిసిపేట్ చేయండి. I'm with you. నేను కూడా మళ్ళా ఇంటర్ స్కూల్ కాంపిటీషన్స్ పెట్టబోతున్నా తొందరలో. ప్రతి స్కూల్ తాడిపత్రిలో ఏ పల్లె పల్లె ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాల్సిండేది. ఇంకోటి కూడా చెప్తా, ఎవ్వరు ఎక్కడ ఎప్పుడు చూడని విధంగా మన తాడిపత్రిలో కండక్ట్ చేయబోతున్న స్పోర్ట్స్ అంటే ఏందో చేయబోతున్నా నేను. కేవలం ఒక స్పోర్ట్స్ కాదది, it is going to be a carnival. ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేయబోతున్నారు. కేవలం ఏదో గేమ్స్ ఆడి వెళ్ళేదే కాదు. పోతున్నా ఏమో అన్న, మీ అందరికి కూడా చెప్తున్నా, ప్రతి ఒక్క ప్రిన్సిపల్ కి చెప్తున్నా, ప్రతి ఒక్క టీచర్ కి చెప్తున్నా, I will be announcing what athletics అయితేనేమి, వాలీబాల్ అయితేనేమి, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ స్పోర్ట్స్ ఏవేవి ఉంటాయో నేను ముందే చెప్తాను. I want ప్రతి ఒక్క పీటీ సార్, ప్రిన్సిపల్, ప్రతి ఒక్కరికి చెప్తున్నా, అన్న దయచేసి మీకు దాదాపు I give you at least 3 months time ఇస్తాను. సో మీ స్కూల్లో మీ స్టూడెంట్స్ ని ప్రిపేర్ చేయాలా. మళ్ళా it's going to be a tough competition. Are you all ready for it? Let's get up kids, let's do it, let's give it 100%. ఖచ్చితంగా we'll all play for it, right? Good luck to each one of you here. Don't worry about winning or losing. All that matters is participate. అంతేనా? పార్టిసిపేట్ చేసామా లేదా, గెలిచామా ఓడా పక్కన పెట్టేయండి, పార్టిసిపేట్ చేస్తే చాలు. So good luck to each one of you. May everybody win. తప్పు ఒక రాజకీయం లాగా మాట్లాడుతున్నా, మే ఎవ్రీబడి విన్ అని చెప్పేసి, because I want everybody to win, right? Good luck to all of you. Thank you.
దాదాపుగా 30 లక్షల రూపాయలతో ఈ రోజు కళాశాల మైదాన పనులు చేసి గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ రోజు మన ఆట స్థలం మారబోతుందంటే ప్రత్యేక చొరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా సెల్యూట్ చేస్తా ఉన్నాం. ఆయనకు క్రీడల పట్ల ఎంత అభిమానం ఉంది, ఆ ఇష్టం ఉందనేది మన జూనియర్ కళాశాల మైదానం చూస్తే చాలు ఇలాగే అర్థమవుతుంది. కాబట్టి క్రీడాకారులందరి తరఫున ఒక్కసారి salute MLA Saab, come on salute MLA Saab. Once again అందరూ కూడా అనాలి సెల్యూట్ ఎమ్మెల్యే సాబ్. వినపడట్లేదు, సార్ చెప్పిన దానికి మనకు సంబంధమే లేదు.
చూసి కొంత ఆయన నన్ను దూరం చేస్తాడు అందరినీ.
కాదు, అటు నుంచి అయితే బాగా కనపడుతుంది.
నీకేంలా నీడ కావాలా, ఏడ నల్లగైతావు అని చెప్పేసి ఎండ కమిలిపోతాడని చెప్పి ఆయన ఇది.
జరుగుతుంది. జరుగుతుంది. జరుగుతుంది.
మర్చిపోయావా? చెప్పడం విశ్రామ్ మర్చిపోయా. అర్థమైందా? లాస్ట్లో పరేడ్ అయిపోయినాక విశ్రామ్ చెప్పాలి. Nice, nice. So I think you're Anantapur one, right? Come home last time. नहीं दिख रहा है?
డౌన్ కొంచెం అట్లా
Hey, all right.
Okay.
Ready? 1, 2, 3, 3. బాగా వచ్చిందా?
Let's sit down. Now sit. Let's sit down. Why come to front?
Sit down, sit down. Do one thing. I have an idea. Come, bye. All right.
See you there. Bye kids.
MLA గారు గ్రాండ్ ఓపెన్ అని చెప్తారు. ఆ తర్వాత మన టోర్నమెంట్ యథావిధిగా కొనసాగుతుంది.
నేను మీ భాషలో చెప్పను గ్రాండ్ ఓపెనింగ్ అని చెప్పి. So are you all ready for the games?
Come on.
Are you ready for it? So
అంటే
అయిపోయి చెప్పు.
త్వరగా త్వరగా.
Thank you sir. మన ఎమ్మెల్యే గారు క్రీడా పోటీలకు సంబంధించి ప్రారంభ.